పోలి పాడ్యమి లేక పోలి స్వర్గం కథ ఇప్పుడు విందాం, తెలుసుకుందాం. ఈ కథకి ప్రాముఖ్యత ఏంటంటే అసూయ, హింస ప్రవృత్తి భగవంతుడు ఎప్పుడూ మెచ్చుకోడు. ఆయనకి కావాల్సింది నిశ్చలమైన పరిపూర్ణమైన భక్తి మాత్రమే. ఉన్నంతలో యథాశక్తిగా ఆరాధించిన వారిని భగవంతుడు ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. ఈ నీతి కథకి తెలిపేదే పోలి స్వర్గం కథ. కార్తీక స్నానం, దీపారాధన, వ్రత దీక్షగా చేసిన మగువలు మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు ఉద్యాపన చేసుకుంటారు. తెల్లవారుజామునే నదీ స్నానం చేస్తారు. అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నదిలో వదిలిపెడతారు. పోలి భక్తికి మెచ్చి స్వర్గం నుండి వచ్చిన దేవతలు ఆమెను పుష్పక విమానంపై స్వర్గానికి తీసుకువెళ్లే వృత్తాంతమే పోలి స్వర్గం నోము కథ. ఈ కథకి ఒక మారుమూల గ్రామానికి చెందిన రజిత శ్రీకి, అంటే చాకలి వాళ్ళు, ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. ఆ ఐదుగురు కోడల్లో చివరిది అయిన కోడలు పోలమ్మ. చిన్నప్పటి నుంచి ఆమెకి దైవభక్తి ఎక్కువ. పెళ్ళి అయిన తర్వాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయటానికి, పూజలు చేయటానికి, అసలు గుడికి వెళ్ళటానికి కూడా వీలు లేకుండా పోయింది ఆ ఇంట. అందుకు కారణంగా ఆమె అత్తగారే. సాధారణంగా ఇంటికి కోడలు దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారైపోయింది. పోలి అత్తకు తాను మహాభక్తురాలననే గర్వం ఎక్కువ. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టునే ఉంచింది. మిగతా కోడళ్లను తీసుకుని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించింది. ఆమెకి పూజా సామగ్రిని అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్త నది స్నానానికి వెళ్ళారు. పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గర స్నానం చేసి పత్తి చెట్టు నుంచి పత్తి తీసి ఒత్తిని చేసి చల్ల కవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి ప్రార్థించింది. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపింది. ఊరి జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కి, ఆ విమానం వాళ్ళ గురించే వచ్చిందని అనుకుంటారు. కానీ పోలిని విమానంలో చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు.
పోలి కాళ్ళు పట్టుకొని మిగతా కోడళ్ళందరూ కూడా వేలాడుతూ ఉంటారు. కానీ దేవతలు వీళ్ళకి స్వర్గంలో స్థానం లేదని చెప్పి కిందకి తోసేస్తారు. ఈ విధంగా పోలి స్వర్గము చేరుకుంటుంది. ఆచారాన్ని పాటించాలన్న మనస్సు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పటము ఈ కథలోనే అంతర్యంగా తోస్తుంది. భగవంతుని కొలుచుకోవటానికి కావలసింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదని సూచిస్తోంది కూడా. అన్నిటికీ మించి అహంకారంతో చేసే పూజలు ఎందుకు కొరకావని కూడా హెచ్చరిస్తోంది. అత్తా కోడళ్ల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని కూడా బోధిస్తోంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలి స్వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది. ఇంతటితో కథ సమాప్తం. పోలి స్వర్గం శుభ ఫలితాలు అందరూ పొందాలని ఆశిస్తూ మనస్సుమాంజలితో. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఈ పోలి పూజ చేయడం విధానం ఏంటంటే, ఉదయమే లేచి స్నానం చేసి శుచి శుభ్రంగా ఇల్లు అంతా ఉంచుకొని, తర్వాత ఇంట్లో దీపం పెట్టి తులసి చెట్టు దగ్గర పూజ చేసి దీపం పెట్టి, మనకి చెరువులు నదులు ఈ రోజుల్లో లేవు కాబట్టి ఒక పెద్ద పళ్ళల్లోనూ నీళ్లు తీసుకొని, ఆ నీళ్లు తీసుకునేటప్పుడు గంగే యమునే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం గురు అంటూ మంత్రాన్ని చదువుతూ ఆ నీళ్ళని ఆ పళ్ళల్లో వేస్తూ, తర్వాత పసుపు కుంకుమ పూలు అన్నీ అందులో వేసి మన అరటి దొప్పల్లో సిద్ధం చేసుకున్న దీపాలని వెలిగించుకొని ఆ నీళ్ళల్లో వదులుతూ చేత్తో ఇలా ముందుకి తోస్తూ ఉంటాం. ఎందుకంటే నదుల్లో అయితే మనము వదిలిన తర్వాత అవి ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇళ్లల్లో వదిలేది పళ్ళల్లో అలా ఉంటుంది కాబట్టి మనం చేత్తో ముందుకు తోస్తూ పోయి రావమ్మ పోలి అంటూ మనము ఆమెని స్వర్గానికి సాగనంపుతూ అనుకుంటాం మనసులో. ఈ విధంగా ఈ పోలి స్వర్గము కథ పూజ చేస్తామన్నమాట.